చూడండి కాపు చూడండి రైతు సోదరులారా, కొమ్మ చివరి దాకా కింద పడ్డ కాయ సైజు పైన పడ్డ కాయ సైజు చూడండి ఒకటే లెవెల్లో. ఇదంతా ఒకటే చెట్టు, ఒకటే చెట్టు, ఇలా బ్రాంచెస్ ఇలా చూడండి ఎలా ఉందో కాయ. ఏ కొమ్మ చూసినా అంతే ఉంది, ఏ మండ చూసినా చూడండి ఇట్లా చూడండి. మీకే అంచనా తెలవాల ఈ చెట్టుకి ఎంత కాపు పడ్డది, ఈ కాపును బట్టి తోటలో ఎంత దిగుబడి రావచ్చు అని అంచనా మీకే తెలవాలి రైతు సోదరులారా. చూడండి ఇట్రా అమ్మ, కాయ సైజు కూడా చూడండి, పండిన కాయ ఏ సైజు ఉందో.